ఉంది. ఎందుకంటే ఈ వ్యవస్థలను రక్షించాల్సిన ప్రభుత్వం, తర్వాత రాష్ట్రంలో శాంతి భద్రతలను కాపాడాల్సిన పోలీసు యంత్రాంగం, ప్రజలు స్వేచ్ఛగా తిరిగే విధానాన్ని తయారు చేయడం, దానికి వీలు కల్పించడం, ఇవి ప్రధానంగా పోలీసులు నిర్వర్తించాల్సిన పనులు. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం తమ రాజకీయ ప్రత్యర్థులపైన వీళ్ళను పోలీసులను కొంతమందిని అడ్డు అదుపు లేకుండా తమ ఇష్టం వచ్చినట్టు ప్రయోగిస్తున్న తీరు చాలా ఆందోళన కలిగించే విషయం. ఎందుకంటే ఇటీవల ఎడవూరు గ్రామం, బాపట్ల జిల్లా అమల్తూరు మండలం ఎడవూరు గ్రామానికి చెందిన నాగ గణేష్, అదేవిధంగా కొలకలూరు గ్రామానికి చెందిన కీర్తి వీరాంజనాదేవి అని వాళ్ళిద్దరూ ప్రేమ వివాహం చేసుకున్నారు. ప్రేమ వివాహం చేసుకున్న తర్వాత రెండు కుటుంబాలకు వాళ్ళ తల్లిదండ్రులకు ఇష్టం లేకపోతే వివాహం చేసుకుని వాళ్ళు కోటి లింగాల గుడిలో వివాహం చేసుకుని ఇక్కడ పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ స్టేషన్లో నల్లపాడు పిఎస్లో, సార్ మమ్మల్ని రక్షించండి, మేము పెళ్లి చేసుకున్నాం, మా తల్లిదండ్రులకి ఇది ఇష్టం లేదని చెప్తే నల్లపాడు పోలీసులు వీళ్ళిద్దరి తల్లిదండ్రులను పిలిపిస్తే అది అమ్మాయి తల్లిదండ్రులకు నచ్చలేదు, వాళ్ళు మాకు నచ్చలేదు మేము వెళ్ళిపోతున్నామని చెప్పి వాళ్ళు పంపిస్తే ఇద్దరికి సర్ది చెప్పి పంపిస్తే తర్వాత కొంతకాలం అబ్బాయి ఇంట్లోనే అమ్మాయి కాపురం చేసిన తర్వాత ఆ అమ్మాయి వాళ్ళన్న కాపుగాచి తన చెల్లెలు భర్తను భర్త తండ్రి ముందరనే దారిలో కాపుగాచి అతను అతను అతని అనుచరులు మరో ఇద్దరు చంపేశారు అని స్వయంగా చనిపోయిన అబ్బాయి వాళ్ళ నాన్న ప్రత్యక్ష సాక్షి స్టేట్మెంట్ ఇస్తే ఆ స్టేట్మెంట్ వరకు కేసు నమోదు చేసిన పోలీసులు అంతటితో ఆగకుండా ఏ మాత్రం సంబంధం లేని తర్వాత దాసరి వీరయ్య అనే వైఎస్ఆర్సీపీకి చెందిన నాయకుడిని, వాళ్ళ భార్య జెడ్పీటీసీగా ఉంది, దుగ్గిరాల జెడ్పీటీసీగా. ఇది ఆ దుగ్గిరాల జెడ్పీటీసీ కూడా ఈ మంగళగిరి నియోజకవర్గం అంటే లోకేష్ గారు ప్రాతినిధ్యం వహించే నియోజకవర్గంలో ఉంది. ఎంతో కాలం నుంచి ఈ వీరయ్య కుటుంబం చాలా గట్టిగా ఉంది వైఎస్ఆర్సీపీకి. లోకేష్ నియోజకవర్గంలో కూడా మాకు ఎదురు తిరిగే వాళ్ళు ఉన్నారా అని అంతు చూడండి అని చెప్పి పైనుంచి వస్తే పోలీసులు ఆ ఒత్తిడి భరించలేక ఇతనికి ఏమాత్రం సంబంధం లేకపోయినా ఇతన్ని అర్ధరాత్రి పూట మొన్న అర్ధరాత్రి అరెస్ట్ చేసి నిన్న రాత్రి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. అది కూడా ఎవరో కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చినారని చెప్పి. ఇంకోటి దీంట్లో విచిత్రం ఏంటంటే వాళ్ళు కన్ఫెషన్ స్టేట్మెంట్ ఒకటి తయారు చేసి మధ్యవర్తుల మధ్య అన్ని క్వశ్చన్లు ఆన్సర్లు అన్నీ వాళ్ళే రాసుకుంటారు. ఇది మధ్యవర్తి నామా. దీంట్లో కొన్ని ప్రశ్నలు, తర్వాత ఈయన ఆన్సర్లు ఇచ్చినట్టు. దీంట్లో ఏం రాస్తారంటే, మీరు మీ పూర్తి వివరాలు చెప్పండి, కుటుంబ వివరాలు చెప్పండి, కొలకలూరు గ్రామస్తుడైన కీర్తిపాములు అతని కుమారుడు దుర్గారావులు ఎలా తెలుసు అంటే దానికి కూడా వాళ్ళే ఆన్సర్ రాసుకున్నారు, ఫలానా ఇదేని. తర్వాత ఎన్ని కేసులు ఉన్నాయి, తర్వాత కుర్రా నాగ గణేష్ను కీర్తి దుర్గారావు మరియు అతని స్నేహితులు కత్తులతో పొడిచి చంపిన కేసులో నీ పాత్ర ఏమిటి అని క్వశ్చన్ అడిగితే జవాబు కూడా వాళ్ళు రాసుకున్నది. కొలకలూరు గ్రామం మా గ్రామానికి దగ్గరలోనే ఉంటుంది. చాలా కాలం నుండి యాదవ కులస్తులైన కీర్తిపాములు అతని కుటుంబ సభ్యులు నాకు పరిచయం. కీర్తి దుర్గారావు తెలగ కులస్తురాలను ప్రేమించి పెళ్లి చేసుకున్నప్పుడు కూడా నేను అతనికి సహాయం చేశాను. అందువల్ల కీర్తి దుర్గారావు నాకు సన్నిహితంగా ఉంటాడు, అప్పుడప్పుడు నన్ను కలుస్తుంటాడు.
అని చెప్తూ నాగ గణేష్ను తన స్నేహితులతో కలిసి చంపేద్దామని మేము నిర్ణయించుకున్నాము, దానికి నాకు సహాయం కావాలని అడిగారు. అంతటా నేను మీరు నాగ గణేష్ను వేసేయండి అని కేసు నుండి తప్పించుకోవడానికి కొన్ని సలహాలు చెప్పి లాయర్ని మాట్లాడడం, కోర్టులో విషయాలు నేను చూసుకుంటాను అని చెప్పే చెప్పినాను. దుర్గారావు వెళ్ళిపోయాడు. ఇది నా కేసులు చూసే మంగళగిరి వాస్తవుడైన రామకృష్ణ గారితో నేను అంతకు ముందే దుర్గారావు కేసు విషయం మాట్లాడాను కనుక దుర్గారావుని రామకృష్ణ గారి వద్దకు వెళ్ళి కలవమని దుర్గారావును పంపించినాను. ఆ తర్వాత తొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదున సదరు లాయర్ రామకృష్ణ గారు కీర్తి దుర్గారావును గుంటూరు కోర్టులో సరెండర్ చేసినారు. ఇది వాళ్ళు స్టేట్మెంట్ రికార్డ్ చేసినారు. ఇతను నేర వాంగ్మూల పత్రం ఇచ్చినట్టు. కింద సంతకాలు చూడండి, మధ్యవర్తులు ఇద్దరు సంతకాలు పెట్టించుకున్నారు. ఇక్కడ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీసు. తర్వాత కింద సదరు సిఐ గారు ముద్దాయి దాసరి వీరయ్యను అతను చెప్పిన విషయములను వ్రాసిన పై మధ్యవర్తుల రిపోర్టుపై మధ్యవర్తులమైన మా సమక్షంలో సంతకం చేయమనగా దాసరి వీరయ్య సంతకం చేయడానికి నిరాకరించినాడు అని మళ్ళీ మధ్యవర్తులతో కింద సంతకం. ఆయన నిన్న మొన్న అర్ధరాత్రి అప్పటి నుంచే అతన్ని బెదిరిస్తున్నారు, అతన్ని నేరం ఒప్పుకోమని చెప్పి మాకు చాలా పైనుంచి ఒత్తిడి ఉంది, మీరు చేయండి అని ఇది చేస్తా అంటే అతను నేను ఎటువంటి పరిస్థితుల్లో మీరు ఏం చేసినా సరే నేను చేయని నేరాన్ని అంగీకరించే ప్రసక్తే లేదు, ఇది నా పైన తప్పుడు కేసు పెడుతున్నారు మీరు, ఇది మంచిది కాదు అని చెప్పినప్పటికీ పైవారి నుంచి వచ్చిన ఒత్తిడి మేరకు ఇతని పైన అన్యాయంగా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అతను కోర్టులో కూడా స్వయంగా నాకు ఈ కేసుకు ఎలాంటి సంబంధం లేదు అని స్పష్టంగా చెప్పాడు. ఇది ఈ విధంగా అతన్ని ఒక త్రీ not two కేసులో ఒక కుటుంబ సభ్యుల మధ్య జరిగిన ప్రేమ వ్యవహారంలో, పెళ్లి వ్యవహారంలో ఇద్దరు కుటుంబాల మధ్య జరిగిన కక్షలో ఒక అతన్ని చంపేస్తే ఏమాత్రం సంబంధం లేని, ఆ ఊరికి కూడా సంబంధించని నాయకుడిని ఈ కేసులో ఇరికించడం అనేది దాసరి వీరయ్యను, ఇది పోలీసుల పక్షపాతానికి పరాకాష్ట. అదేవిధంగా నాకు ఈ ప్రభుత్వం, ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు కొంతమంది పోలీసులను శాడిస్టులుగా తయారు చేస్తున్నారనేది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇది ఒకటే కాదు, ఇట్లాంటివి వందల కేసులు ఉన్నాయి. ఈ పోలీసుల గురించి ఒక్కొక్క కేసు గురించి చెప్పాలంటే ఇటీవల కాశీబుగ్గ పోలీస్ స్టేషన్లో ఈ మద్యం, కల్తీ మద్యం పైన రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేస్తున్న సందర్భంలో కాశీబుగ్గలో కూడా ఎక్సైజ్ పోలీసు వాళ్ళకి వినతి పత్రం ఇచ్చేదానికి ర్యాలీ వెళ్తున్న సందర్భంగా ఆ ర్యాలీని పోలీసులు అడ్డగించాలని ప్రయత్నించ ప్రయత్నించినప్పుడు కాస్త పెనుగులాట జరిగింది. అది మామూలే, సర్వసాధారణమైన విషయం. కానీ దాంట్లో ధర్నా చేసినందుకు లేకపోతే సెక్షన్ థర్టీ అమల్లో ఉన్నప్పుడు ఏవైనా సెక్షన్లు పెట్టి కేసు పెట్టచ్చు, కానీ ఏకంగా హత్యాయత్నం కేసే పెట్టారు. దాంట్లో ఒక ముద్దాయిని అరెస్ట్ చేసి లోపలికి పంపించారు హత్యాయత్నం చేసి. ఎవరిని? మళ్ళీ దాంట్లో కంప్లైనెంట్ని, ఉమెన్ కానిస్టేబుల్గా ఉండే ఆమెని ఆమెను పెట్టి ఆమె ద్వారా కంప్లైంట్ ఇప్పించుకొని మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు గారి పైన, వాళ్ళ భార్య పైన, ఇంకొక పదమూడు మంది పైన కేసు పెట్టారు. ఇది ఎంత దుర్మార్గమైన విషయం అంటే three not seven attempt to murder, police వాళ్ళని చంపడానికి ప్రయత్నం చేసినారని ధర్నా చేస్తే. ఇట్లాంటివి రాష్ట్ర వ్యాప్తంగా అనేకం జరుగుతూ ఉన్నాయి. తర్వాత ఇంకా సాక్షి మీడియా పైన, జర్నలిస్టుల పైన ఎలాంటివి జరుగుతున్నాయో ఈరోజు మనం చూస్తున్నాం. అన్ని బెయిలబుల్ అఫెన్స్ అయినప్పుడు కొత్త పద్ధతులు నేర్చుకుంటున్నారు వీళ్ళు. ఎట్లా వేధించాలో వీళ్ళని, కోర్టులు ప్రొటెక్షన్ ఇస్తే వీళ్ళు మరో విధంగా మానసికంగా ఎట్లా వేధించాలని ఏమీ లేకుండా ఒక వంద క్వశ్చన్లు తయారు చేసుకోవడం, దాని అన్నిటికీ సమాధానాలు చెప్పండి అని చెప్పి వాళ్ళు స్టేషన్ పిలిపించుకొని పొద్దు నుంచి సాయంత్రం వరకు కూర్చొని పెట్టుకొని పై అధికారులకు, తెలుగుదేశం నాయకులకు చెప్పి, మేము మీరు చెప్పినట్టు ఇంతమందిని ఏడిపించాం, ఇంతసేపు కూర్చొని పెట్టామని చెప్పి వాళ్ళను ఇది చేసి పంపించడం. చివరకు ఏ మార్గానికి పోయినారంటే, వార్త వస్తే జర్నలిస్టిక్ ఫ్రీడమ్ అని కొంత ఉంది, దాంట్లో వాళ్ళు పత్రికా స్వేచ్ఛ కింద సోర్సెస్ చెప్పకుండా ఉండడానికి కూడా వాళ్ళకి అవకాశం ఉంది. ఇది రాజ్యాంగం కల్పించిన హక్కు. మీకు ఎవరు చెప్పారు ఈ వార్త, మీకు ఎలా తెలిసింది, దానికి సంబంధించిన కంటెంట్ ఇవ్వండి, ఇది రాసిన డ్రాఫ్ట్ రాసింది ఎవరు, తర్వాత టైప్ చేసింది ఎవరు, దాన్ని ఎడిట్ చేసింది ఎవరు, దాన్ని చివరకు ఫైనలైజ్ చేసింది ఎవరు, దాన్ని ప్రింట్ చేసింది ఎవరు, దాని ఎడిటర్ ఎవరు, ఈ వివరాలన్నీ ఇవ్వమని చెప్పి పోలీసులు ప్రశ్నావళి ఒకటి తయారు చేసి క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఇంతకంటే దుర్మార్గమైంది ఏం లేదు. గత ఎప్పుడు జరగాల ఇట్లా గత ఐదు సంవత్సరాల కాలంలో కూడా జగన్ గారి ప్రభుత్వంలో ఈనాడు, జ్యోతి, మిగతా టీవీ ఛానళ్ళు విచ్చలవిడిగా వ్యక్తిత్వ హననం చేస్తే, తర్వాత ఇబ్బందికరమైన రాతలు రాసిన, ఎలాంటి ఆధారాలు లేని వార్తలు రాసి వార్తలు రాసిన ఆ ప్రభుత్వ యంత్రాంగం, ప్రభుత్వాన్ని లో పోలీసులను జగన్ గారు ఉపయోగించుకోలే. వాళ్ళకి ఏనాడు నోటీసులే, పత్రికా స్వేచ్ఛ పైన ఎప్పుడు దాడి చేయలే. కానీ ఈరోజు పత్రికా విలేకరుల పైన కేసులు దాదాపు పదిహేడు కేసులు పెట్టారు. తర్వాత సాక్షి ఎక్కడా రిలే కాకుండా బెదిరించి కింద స్థాయిలో కేబుల్ ఆపరేటర్స్ని ఇది ప్రసారం కాకుండా చూస్తున్నారు. అంటే వీళ్ళు పూర్తిగా వీళ్ళు చేసే అరాచకాలు, దౌర్జన్యాలు ఏమాత్రం బయటికి పొక్కకూడదనే ఉద్దేశంతో ప్రశ్నించే గొంతుకు నొక్కాలని చెప్పి సూపర్ సిక్స్ హామీలన్నింటినీ మర్చిపోవాల జనమని రోజుకు ఒక డైవర్షన్ పాలిటిక్స్ అవలంబిస్తూ ఇలాంటి నీచమైన కార్యక్రమాలకు పాల్పడుతున్నారు. కొంతమంది పోలీసులను శాడిస్టులుగా తయారు చేసే ప్రయత్నాలు ఈ ప్రభుత్వాలు చేస్తున్నాయి. కొంతమందికి ఫలాని ప్రభుత్వంలో అంటగాగినారు వీళ్ళు అని చెప్పి ముద్రలు వేసి అనేక మందిని ఈరోజు విధుల్లో లేకుండా వీఆర్లో పెట్టిన పరిస్థితి. ఇలా కక్షపూరిత రాజకీయాలతో ఈ రాష్ట్రంలో ఒక శ్మశాన వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి, అందరినీ ప్రశ్నించే ప్రతి గొంతుకును భయపెట్టడానికి సోషల్ మీడియా నుంచి పై వరకు రాజకీయ ప్రత్యర్థులపైన, సోషల్ మీడియా కార్యకర్తలపైన, జర్నలిస్టులపైన, న్యాయవాదులపైన ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళపైన వాళ్ళు నేరెత్తకుండా భయపెట్టాలని కేసులు పెడుతున్నారు. చివరికి హత్య కేసులు కూడా పెట్టే స్థాయికి హత్యాయత్నం మరియు హత్య కేసులు పెట్టేంత వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం దిగజారిపోయింది. ఈ వ్యవస్థలు గుర్తుంచుకోవాల్సింది పోలీస్ డిపార్ట్మెంటు. చాలామంది ఇప్పటికే పోలీసులు కొంత కొంత అక్కడక్కడ తీవ్రమైన చీవాట్లు తిన్న తర్వాత కోర్టుల ద్వారా కొంత మార్పు కనిపించింది. కానీ కొంతమంది పూర్తిగా నల్ల కాకి చొక్కాలు వదిలేసి పచ్చ చొక్కాలు వేసుకుని ఈ ప్రభుత్వానికి ఊడిగం చేస్తున్నారు. వాళ్ళు భవిష్యత్తులో చట్టపరంగా మేము తీసుకునే చర్యలకి వాళ్ళే బాధ్యులవుతారు. కాబట్టి ఇప్పటికైనా ఇలాంటి బుద్ధి తక్కువ పనికిమాలిన పనులను, చట్ట వ్యతిరేకమైన పనులను మీ మనసు చంపుకొని తర్వాత రాజ్యాంగం మీకైతే ఏం చెప్పిందో దాన్ని పాటించకుండా ఉండడాన్ని ఇవన్నీ మానుకొని సమాజ హితం కోసం పనిచేయాలని పోలీస్ డిపార్ట్మెంట్ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్, హైకోర్టు చివాట్లు పెట్టినా కానీ పోలీసులు అదే ధోరణిలో పోతా ఉన్నారు. దాన్ని.
హైకోర్టు చీవాట్లు పెట్టినా ఏమన్నా ప్రభుత్వ ఒత్తిడి అంత తీవ్రంగా ఉంది అంటే హైకోర్టును కూడా లెక్క చేయలేని తనం ప్రభుత్వానికి. మీకేం కాదులే, మేమున్నాం చూసుకుంటాం, మీకు అవసరమైతే మీ ఉద్యోగాలను కాపాడేది మేమే అని న్యాయ వ్యవస్థను కూడా డామినేట్ చేసే విధంగా ఈ ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తూ ఉంది. అందుకనే ఆ భరోసా కల్పిస్తుంది ఈ పోలీస్ యంత్రాంగంలో. అది ఎప్పటికోసారి పేలిపోక తప్పదు. ఇదంతా భవిష్యత్తులో వీళ్ళంతా ఏమేమి తప్పుడు పనులు చేశారో అవే పనులు వీళ్ళకు చుట్టుకొని వీళ్ళు మరింత చట్టం ముందు వీళ్ళే నిర్దో దోషులుగా నిలబడే రోజులు కూడా వస్తాయని, అందుకనే చాలా వరకు కంటెంప్ట్ కేసులు వేస్తున్నాం. ఎవరెవరైతే బాధ్యులైతే వాళ్ళందరూ పోలీస్ అధికారుల ఉద్యోగాలు పోతాయి, వాళ్ళు కూడా కోర్టుల ద్వారానే చట్టపరంగానే వాళ్ళు కూడా శిక్షించబడతారు భవిష్యత్తులో. ఇవన్నీ గుర్తించుకొని ఈ పోలీస్ అధికారులు కూడా మెలగాలని విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.